Hi friends, good morning. ఇక నేను గుడ్ మార్నింగ్ చెప్పినంటే మీకు అర్థమైపోతుంది, టైం అయింది, దారి పట్టుడే అని. ఆల్రెడీ వెళ్ళినా, ఇగో అన్నం పార్సల్ పెట్టుకున్నా, వెళ్ళిన. మీరు ఏమన్నా చేయరు ఫ్రెండ్స్, నేను తీస్తున్న వీడియోలు చూస్తున్నా నా సబ్స్క్రైబర్సు, యూట్యూబ్ వ్యూవర్స్కి అందరికీ నమస్కారం చెప్తున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరు బాగుండాలా అని కోరుకుంటా నేను ముందుంటా. ఎందుకంటే అందరూ నేను బాగుండాలా, నేను బాగుండాలా, నేను బాగుండాలని అనుకుంటారు, కానీ మనం కొంచెం ఉల్టా కదా. నాకన్నా ఎక్కువ నా సబ్స్క్రైబర్స్ బాగుండాలని కోరుకుంటా, అంతే. ఈ మాటలు నా వీడియోస్కి వ్యూస్ రాలని, నేను మాట్లాడుతున్నందుకు లైక్స్ రాలని అంటలే. నేను నిజంగా అంటే నిజంగానే ఇట్లనే ఉంటా. నాకన్నా ఎక్కువ నా ఎదుటోళ్ళే బాగుండాలని కోరుకుంటా నేను. ఇంకొక్కటి మర్చిపోకండి ఫ్రెండ్స్, నేను చేసే వీడియోలు, నేను చెప్పే మాటలు నచ్చుతేనే, మీకు ఫోర్స్ చేస్తలే, మీకేం డబ్బులు ఇమ్మంటలే, మీకు నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, నా మాటలు నచ్చితేనే నా వీడియోకి లైక్ కొట్టుర్రి, మరీ ఎక్కువ నచ్చింది అనుకో కామెంట్ పెట్టుర్రి. ఇంతకన్నా నేను మీ నుంచి కోరుకునేది ఏం కూడా లేదు.